తారక్ చించేశాడు, NTR కళ్ళతో యాక్టింగ్ చితక్కొట్టేశాడు, కొరటాల శివ కేక పుట్టించాడు. ఇవన్నీ తారక్ అభిమానుల నుంచి నార్మల్ ఆడియన్స్ వరకు చెప్తున్న మాటలు. సినిమా రిలీజ్ అయ్యి మూడు రోజులైనా ఆడియన్స్లో ఆ వేడి ఇంకా తగ్గలేదు. సినిమా చూసి బయటకు వచ్చిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫాక్షన్తో వస్తున్నారు. కంటెంట్ ఉన్న కథకు ఇంతకు మించి కావాల్సిందేముంటుంది? నిజమే, devara విషయంలో అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతోంది. రిలీజ్కు ముందు ఎలాంటి హైప్ కొనసాగిందో అలానే ప్రస్తుతం థియేటర్లో రఫ్ ఆడిస్తోంది. దేవరోడి దెబ్బకు box office షేక్ అవుతుంది. సరే, ఇదంతా బాగానే ఉంది. ఖచ్చితంగా devara కోట్లు కొల్లగొట్టేస్తుంది, అందులో డౌట్ ఏమీ లేదు. మాట ఇచ్చినట్లుగానే అభిమానులను కాలర్ ఎగరేసుకునేలా చేశాడు. అయితే అటు అభిమానులతో పాటు ఇటు దర్శకులను కూడా తలెత్తుకునేలా చేస్తున్నాడు తారక్. ఫ్లాప్ డైరెక్టర్స్ పాలిట వరంగా మారాడు. తారక్ గురించి ఫ్లాప్ డైరెక్టర్స్కు బ్లాక్ బస్టర్ ఇవ్వబడును అనే బోర్డు రెడీ చేయడమే లేట్. అదేంటా అనుకుంటున్నారా? మరి ఆ ఫ్లాప్ డైరెక్టర్ ఎవరో, తారక్ వారికి ఎలాంటి హిట్స్ ఇచ్చాడో చూసిద్దాం. ఆ దర్శకులు ఎవరో తెలియాలంటే కాస్త వెనక్కు వెళ్లాల్సిందే. రెండు వేల పద్దెనిమిదిలో డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ తారక్ కాంబినేషన్లో వచ్చిన మూవీ అరవింద సమేత. ఇది థియేటర్స్కు కుదిపేసింది. ఒక డిజాస్టర్ తర్వాత దర్శకుడు ఎలా అయినా హిట్ కొట్టాలన్న కసితో తీశాడా అనిపించింది. ఇందుకే దీనికి ముందు డైరెక్టర్ డిజాస్టర్గా నిలిచిన మూవీ ఏంటంటే పవన్ కళ్యాణ్ నటించిన అజ్ఞాతవాసి. రెండు వేల పదిహేడులో డైరెక్టర్ బాబీ తారక్ కాంబినేషన్లో వచ్చిన సినిమా జై లవకుశ. తారక్ త్రిపాత్రాభినయం చేసిన మూవీ. దీంతో ఈ సినిమా అప్పట్లో అభిమానులను ఒక ఊపు ఊపేసింది. కానీ దానికంటే ముందు బాబీ సర్దార్ గబ్బర్ సింగ్ మూవీతో ఫ్లాప్ రెస్పాన్స్ తెచ్చుకున్నాడు. ఇక ఆ తర్వాత మహేష్ నటించిన వన్ నేనొక్కడనే మూవీతో డీలా పడిన సుకుమార్ను కూడా హిట్ ఇచ్చేశాడు తారక్. రెండు వేల పదహారులో తారక్ సుకుమార్ కాంబినేషన్లో వచ్చిన మూవీ నాన్నకు ప్రేమతో మంచి ఎమోషనల్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ దర్శకుడికి హిట్ టాక్ను సంపాదించి పెట్టింది. తర్వాత రెండు వేల పదిహేనులో తారక్ పూరి జగన్నాథ్ కాంబోలో వచ్చిన టెంపర్ మూవీ అభిమానులను కిక్ ఇచ్చింది. ఇది కూడా దర్శకుడికి హార్ట్ అటాక్ లాంటి ఫ్లాప్ మూవీ తర్వాత వచ్చిన బ్లాక్ బస్టర్ హిట్. ఇక ఇప్పుడు కొరటాల శివవంతు. ఆచార్య లాంటి డిజాస్టర్ తర్వాత కొరటాల నిలబడతాడా లేదా అని అనుకున్నారు. ఇటు దేవరాపై బాగానే హైప్ నడుస్తున్నా ఎక్కడో కాస్త తడబడ్డారు అభిమానులు. కానీ devara బొమ్మ థియేటర్లో పడిన వెంటనే కొరటాల రీసౌండింగ్ గట్టిగా వినిపించింది. ఒక్క దెబ్బతో తన సత్తా చూపించాడు. ఇలా చూసినట్లయితే ఒక దర్శకుడి ప్రతిఫాల తర్వాత తారక్ వారిని తల ఎత్తుకునేలా చేశాడు. కాబట్టి తారక్ వారి పాలిట అదృష్టంగా మారాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. దేవరాతో మరోసారి దీనిని ప్రూవ్ చేసినట్లయింది. ఇక రానున్న రోజుల్లో ఇంకా తారక్ నుంచి ఎలాంటి సినిమాలు వస్తాయో వేచి చూడాలి. ప్రస్తుతానికి devara మాత్రం థియేటర్లో దూసుకుపోతుంది. కలెక్షన్స్ లెక్క తేల్చడమే బ్యాలెన్స్. మరి తారక్ ఫ్లాప్ డైరెక్టర్స్ పాలిట వరంగా మారడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో మాకు తెలపండి.